వాట్సాప్ లేని మనిషి లేడు, వాట్సాప్ లేని జీవితం లేదు, వాట్సాప్ లేని మొబైల్ లేదు, మొబైల్ ఉంటే వాట్సాప్. వాట్సాప్కి బాగా అలవాటు పడిపోయారు. వాట్సాప్లో మళ్ళీ బిజినెస్ వాట్సాప్ అనేది వచ్చింది, దాన్ని కూడా చాలామంది ఉపయోగించుకుంటున్నారు. తాజాగా దేశంలో వాట్సాప్ అనేది వాడకం పెరుగుతోంది. ముఖ్యంగా వ్యాపార కార్యకలాపాలకు విస్తరణకు వాట్సాప్ బిజినెస్ యాప్ని ఎక్కువగా వాడుతున్నారట. 2018లో ప్రారంభమైనప్పటి నుంచి వినియోగదారుల సంఖ్యతో పాటు ఆదాయం కూడా పెరుగుతోంది అనేది ఇప్పుడు వీళ్ళ తాజాగా చెబుతున్న లెక్క ప్రకారం దేశవ్యాప్తంగా చూసుకుంటే కోట్లలో ఉందట ఆదాయం. వాట్సాప్ బిజినెస్ వాడుతున్న వ్యాపారుల సంస్థల సంఖ్య 20 కోట్ల పైగా ఉందట. ఒక రోజులో సగటున వ్యాపార సంస్థల నుంచి వినియోగదారులకు వెళ్తున్న సందేశాలు 150 కోట్లకు పైగా ఉన్నాయట. ప్రతిరోజు వాట్సాప్లో జరిగే సంభాషణలు 60 కోట్లకు పైగా ఉన్నాయట. 2018లో వాట్సాప్ బిజినెస్ వార్షిక ఆదాయం 40 కోట్ల డాలర్లట. అదే 2023లో వాట్సాప్ బిజినెస్ వార్షిక ఆదాయం 100 కోట్ల డాలర్లట. ఇక 2028 నాటికి మన దేశంలో బిజినెస్ మేనేజింగ్ మార్కెట్ విలువ అంచనా దాదాపు 320 బిలియన్ డాలర్లట 2028 నాటికి. ఇది Meta in India ground view research statistics ప్రకారం ఈ లెక్క అయితే బయటకు వచ్చింది. నిజంగానే వాట్సాప్ బిజినెస్ అనేది బాగా అలవాటు పడ్డారు, అలాగే ప్రజలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. టెక్నాలజీని పూర్తిగా అందిపుచ్చుకొని వ్యాపారాలు అలాగే బిజినెస్లు చేస్తున్నారన్న నిదర్శనం ఈ వాట్సాప్ బిజినెస్.